విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము మకర రాశి వారికి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఎలా ఉండబోతుంది అండ్ దాంతోపాటు ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ లోపల ఐదు ముఖ్యమైన ప్లస్లు విషయాల గురించి తెలుసుకోబోతున్నాము. అంటే ప్లస్ అంటే ఏంటంటే మంచి గుణాలు, మంచి విషయాలు అయితే మనం తెలుసుకోబోతున్నాము. ఇక్కడ మంచి చెడు అనే కన్నా కన్నా ఎందుకంటే ప్రతి ఒక్క వ్యక్తి లైఫ్ మంచి చెడుతోటి నడుస్తుంటది. మీరు కనుక ఎప్పుడైనా గమనించినట్లయితే ఏ వ్యక్తి జీవితం కూడా మొత్తం సంవత్సరం చెడుగా ఉండదు, మొత్తం సంవత్సరం అంటే బాగా కూడా ఉండదు. ఎందుకంటే లైఫ్ కాబట్టి గ్రాఫ్ ఎలా ఉంటదంటే పైకి వెళ్తుంటది, కిందికి వస్తుంటది, పైకి వెళ్తుంటే కిందికి వస్తుంటది. ఆ రకంగా గ్రాఫ్ అయితే ప్రతి ఒక్కరిది ఉంటుంటది. ఇక పాయింట్ కనుక చూసుకున్నది నేను ఏవైతే ఈ రాశి ఫలాల లోపల ఐదు ముఖ్యమైన విషయాలు చేశానో అవి గోచర గ్రహస్థితి ఆధారంగా అయితే ఉండబోతున్నాయి. ఒకవేళ మీ జాతకంలో దశ అంతర్దశ సరిగా లేకపోయినట్లయితే, మేబీ మీ జాతకంలో రాహు మహాదశ లేకపోయినట్లయితే కుజ మహాదశ నడుస్తున్నట్లయితే మీరు ఈ సంవత్సరం అంతా అనుకూలంగా అయితే ఉండదు. ఎందుకంటే మీరు ఎంతైతే ప్రయత్నించుతారో దాని రిజల్ట్ అంతే దక్కే అవకాశం అయితే కనిపించట్లేదు ఈ సంవత్సరం. రాహు మహాదశ మళ్ళీ కుజ మహాదశ కనుక ఉన్నట్లయితే, ఒకవేళ రాహు అంతర్దశ కుజ అంతర్దశ ఉన్నా కూడా అదే రకంగా స్థితి అయితే ఉండబోతుంది. ఇక పాయింట్ కనుక చూసుకుంటే మకర రాశి వారికి ఫస్ట్ ఈ సంవత్సరం మీకు కొన్ని విషయాల లోపల ఆర్థిక క్షేత్రాల లోపల ఆకస్మికంగా ధన ప్రాప్తి కలిగే అవకాశం చాలా ప్రబలంగా అయితే ఉండబోతుంది. ఆ టైం కనుక మీరు గమనించినట్లయితే ఎప్పుడైతే కుజుడు మీ రాశి నుంచి మీ రాశి లోపల రాబోతున్నాడు అంటే ఫిఫ్త్ ఫిబ్రవరి నుంచి అలా ట్వంటీ ఎయిత్ మార్చ్ ఈ సమయం ఏదైతే ఉందో ప్రత్యేకంగా ఆకస్మికంగా ధన ప్రాప్తి కోసం చాలా అనుకూల సమయం అయితే మీకోసం అయితే ఉండబోతుంది. అని ఇదే సమయం లోపల మీ ఆరోగ్యం కోసం ఆరోగ్యం నుంచి కాస్త అనుకూలంగా అయితే లేదు. ఆరోగ్యపరంగా ఆ సమయం కూడా అంత అనుకూలంగా లేదు. కాస్త హెడేక్ ప్రాబ్లం ఆ టైం లోపల ఎక్కువ అయితే ఉండబోతుంది. కానీ ధన ప్రాప్తి కోసం కూడా ఈ సమయం మీకోసం చాలా అద్భుతంగా అయితే ఉండబోతుంది. ఇంకో టైం కనుక మీరు చూసుకున్నట్లయితే ట్వంటీ ఎయిట్ జూలై నుంచల ట్వంటీ ఎయిట్ జూలై నుంచల సిక్స్టీన్త్ సెప్టెంబర్ ఈ సమయం కూడా మీకు ఆకస్మికంగా ధన ప్రాప్తి అని మీకు ఎవరు ఎవరైనా డబ్బు ఇవ్వాల్సినట్లయితే ఆ సమయంలో కూడా మీ డబ్బు నుంచి చాలా అనుకూల రిజల్ట్స్ అయితే మకర రాశి వారికి కనబడబోతున్నాయి. సెకండ్ పాయింట్, ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వాళ్ళ వ్యాపారం ఈ సంవత్సరం చక్కగా నడుస్తుందా నడవదా అంటే వ్యాపారం లోపల అభివృద్ధి అయితే కనబడుతుంది, కానీ మీరంతా అనుకున్నట్టయితే లేదు. వ్యాపారం లోపల చాలా చక్కగానే ఉండబోతుంది. ఎందుకంటే లాస్ట్ ఇయర్ కంపారిజన్ కనుక చూసుకున్నైతే ఈ సంవత్సరం వ్యాపారస్తులకి చాలా బాగానే ఉండబోతుంది. ఆఫ్టర్ మార్చ్ తర్వాత మీ వ్యాపారం లోపల ఒక గ్రోత్ పెరగబోతుంది. ఈ గ్రోత్ ఎలా ఆటోమేటిక్గా కాదు, ఒక వ్యక్తి మీ వ్యాపారం లోపల పరిచయం అవ్వడం వల్ల, ఆ వ్యక్తి ఐడియాస్ వల్ల, ఆ వ్యక్తి తెలివితేటల వల్ల మీ వ్యాపారం లోపల కాస్త గ్రోత్ తప్పకుండా ఈ సంవత్సరం అయితే తీరుద్ది ఆఫ్టర్ మార్చ్ తర్వాత. నెక్స్ట్ పాయింట్ కనుక చూసుకుంటే ఆరోగ్యపరంగా ఈ సంవత్సరం మకర రాశి వారికి కనుక గమనించినట్లయితే ఆరోగ్యపరంగా అంత అనుకూలంగా అయితే లేదు. ఎందుకంటే ధనస్థానంలో ఉన్న శని అనే పరక్రమ స్థానంలో ఉన్న రాహు ముఖ్యంగా మీకు ఏంటంటే లేనిది ఉన్నట్టు ఉన్నది లేనట్టు మిమ్మల్ని భ్రమి చేస్తుంటాడు. అని భ్రమ ఏ విధంగా ఉంటదంటే టెన్షన్లో ఉంటది. ఆరోగ్యం కనుక మీరు ఎప్పుడైనా చూసినట్లయితే ఎవరిదైనా ఆటోమేటిక్గా ఎలాంటి డైరెక్ట్ ఈ రోగం రాదు, టెన్షన్ వల్ల రోగాలు వస్తుంటాయి. టెన్షన్ అంటే టెన్షన్ ఈ సంవత్సరం మకర రాశి వారు తప్పకుండా ఉండబోతుంది. అని కాస్త ట్రావెలింగ్ ఎక్కువ అవ్వడం వల్ల కూడా అంటే ఆరోగ్యం క్షీణించే అవకాశం కూడా ప్రబలంగా ఉండబోతుంది. వైరల్ ఇన్ఫెక్షన్ తప్పకుండా ఈ సంవత్సరం అవుతుంది, కాదనట్లేదు. కానీ మీరు ఎక్కడైనా ట్రావెలింగ్ చేసేటప్పుడు కాస్త మీరు నీరు చూసుకొని తాగడానికి మీరు ప్రయత్నించండి. ఎందుకంటే సిటీ మారడం వల్ల, ఏరియా మారడం వల్ల వాటర్ ప్రాబ్లం మీకు తప్పకుండా వచ్చి తీరుద్ది. విద్యార్థులకు కనుక చూసుకున్నైతే ఈ సంవత్సరం మకర రాశి వారి విద్యార్థులు ఎవరైనా కావచ్చు, వాళ్ళ విద్యార్థులకి ఈ సంవత్సరం కొన్ని క్షేత్రాల లోపల మీకు అనుకూలమైన రిజల్ట్స్ అయితే తప్పకుండా ఉండబోతున్నాయి. ప్రత్యేకంగా ఎవరైతే IT field లోపల ఉన్నారో, ప్రత్యేకంగా ఎవరైతే ఎలక్ట్రిక్ ఫీల్డ్ లోపల ఉన్నారో, ఎవరైతే ప్రత్యేకంగా సివిల్ లోపల ఉన్నారో అని ఎవరైతే రైతులు రైతు నేర్చుకుంటున్నారో వాళ్ళకి కూడా ఈ సంవత్సరం చాలా బాగుండబోతుంది. మీరు చేసే ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో ఆ ప్రయత్నాల లోపల దైవీ సహకారం తప్పకుండా మీరు ఈ సంవత్సరం పొందబోతున్నారు. ఇబ్బందికరంగా ఏం లేదు. కాస్త మీరు నేర్చుకుంటప్పుడు కాస్త చిన్న చిన్న తప్పులు తప్పకుండా అవుతుంటాయి. అది కనుక మర్చిపోయినట్లయితే మిగతా మీరు నేర్చిన తర్వాత మీ ప్రాసెసింగ్ ఏదైతే ఉంటుందో వ్యక్తిగతం లోపల అది చాలా బాగుండబోతుంది. కెరియర్ పరంగా కూడా మకర రాశి వారికి ఈ సంవత్సరం బాగానే ఉంది, మరి అంత ఇబ్బందికరంగా అయితే లేదు. కానీ ఇక్కడ పాయింట్ ఏంటంటే లేదా మీరు ఎలాంటి విషయాల్ని అస్సలు ఇగ్నోర్ చేయకండి. చిన్న విషయమైనా కావచ్చు, దాన్ని చాలా ఎక్కువ అంటే దాన్ని ఎక్కువ గమనించండి, దాని గురించి ఎక్కువ ఆలోచించండి. చిన్న విషయం మనకేం చేయదన దాన్ని కనుక అలా అనుకున్నట్లయితే తర్వాత ఆ విషయం మీకు చాలా పెద్దగా ప్రమాదం అయ్యే అవకాశం కూడా ఉండి తీరుద్ది. ఇంకో పాయింట్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ మకర రాశి వారికి పరాక్రమ స్థానంలో రాహు ప్రత్యేకంగా మీకు ఏం చేస్తుంటాడు, ఇంత పూర్వం చేయలేని పనులు ఈ సంవత్సరం మీరు చేయబోతున్నారు. ఇంత పూర్వం మీరు చేయలేని పనులు ఈ సంవత్సరం మీరు చేయబోతున్నారు. ఎందుకంటే మీ రాశాధిపతి శని అని గోచరం లోపల టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ సంఖ్యాశాస్త్రానుసారంగా చూసుకున్నట్లయితే దాని సంబంధం కూడా శని ఉండడం వల్ల మీరు అనుకున్న పనులు తప్పకుండా అవుతాయి, కానీ మీరు అనుకున్నప్పుడు అవ్వవు. మళ్ళీ చెప్తున్నా, మీరు ఏవేవైతే అనుకుంటారో అవి తప్పకుండా అవుతాయి, కాదనట్లేదు. కానీ మీరు అనుకున్నప్పుడు అవ్వవు, తర్వాత అవుతాయి, లేట్ అవుతాయి. కాబట్టి మీరు అనుకుంది తప్పకుండా అవుతుంది, కానీ మీరు అనుకున్నప్పుడు కాలేకపోవడం వల్ల చిన్న మానసిక ఇబ్బంది అయితే తప్పకుండా ఉండి తీరుద్ది. అది కనుక వదిలేసినట్లయితే అన్ని మీకోసం బాగానే ఉండబోతున్నాయి. ఇంకో పాయింట్ కనుక చూసుకుంటే మకర రాశి వారు ఏ పనిని సగంలో అస్సలు వదిలేకండి. పని చిన్నదనం అవ్వచ్చు, పెద్దదనం అవ్వచ్చు, ఏ పని సగంలో అస్సలు వదిలేకండి. ప్రేమ జీవితంలో ఈ సంవత్సరం ఆఫ్టర్ జూన్ తర్వాత చాలా అనుకూల రిజల్ట్స్ అయితే కనబడుతున్నాయి. అని కొత్త సంబంధం మొదలమయ్యే మొదలయ్యే అవకాశం కూడా ఈ సంవత్సరం అక్టోబర్ తర్వాత ప్రబలంగా అయితే ఉండబోతుంది. అని వివాహ యోగం కూడా ఈ సంవత్సరం మకర రాశి వారికి తప్పకుండా ఉన్నది. కానీ మీ జాతకంలో ఆ విధంగా దశ అంతర్దశ సహయోగించినట్లయితే తప్పకుండా జరిగి తీరుద్ది. మకర రాశి వారికి కనుక ఓవరాల్ కనుక చూసుకున్నట్లయితే ఎయిటీ వన్ పర్సెంట్ అనుకూలంగా చెప్పుకోవచ్చు. ఈ మిగతా నైన్టీన్ పర్సెంట్ ఏవైతే ఉన్నాయో మనం ఎక్కువ ఆలోచించడం వల్ల మన తల అంటే మనం ఎక్కువ ఆలోచించి మన ఓవర్ కాన్ఫిడెన్స్ వల్ల కొన్ని కొన్ని తప్పులు జరుగుతుంటాయి. ఆ ఎయిటీ వన్ కూడా మొత్తం డ్యామేజ్ చేసే అవకాశం కూడా ఈ నైన్టీన్కి ఎక్కువ అయితే ఉండబోతుంది. కాబట్టి మీరు ఎక్కువ మీరు ఆలోచించే కన్నా మీరు ఏ విధంగా ముందుకు వెళ్ళగలుగుతారో దాని గురించి మీరు ఎక్కువ ఆలోచించగలిగితే తప్పకుండా ముందుకెళ్తారు. రాహు కేతు దేవగురు బృహస్పతి అనుకూల ప్రభావం తప్పకుండా మీకు ఈ సంవత్సరం ఉండబోతుంది. కొన్ని పరిహారాలు మీరు తప్పకుండా చేసుకోవాల్సి వస్తుంది. వేరే ఛానల్ లోపల ఈ పరిహారాల గురించి చెప్పడం జరిగింది. కుదిరినట్లయితే మీరు వెళ్ళి చూడడానికి మీరు ప్రయత్నించండి. శ్రీమాత్రే నమః.